హైదరాబాద్లోని సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనలో అరెస్ట్ అయి జైలుకెళ్లిన అల్లు అర్జున్ హైకోర్టు మధ్యంతర బెయిల్తో జైలు నుంచి విడుదలయ్యారు. చంచల్గూడ జైలు నుంచి నేరుగా గీతా ఆర్ట్స్ కార్యాలయానికి, అటునుంచి ఇంటికి చేరుకున్న అల్లు అర్జున్ చూసి కుటుంబ సభ్యులు భావోద్వేగానికి గురయ్యారు. ఇంటి దగ్గర అభిమానులకు అభివాదం చేసిన బన్నీ తనకు మద్దతుగా నిలిచిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. బాధిత కుటుంబానికి అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో అరెస్టై రాత్రి చంచల్గూడ జైల్లో ఉన్న అల్లు అర్జున్ ఉదయం విడుదలయ్యారు. ఈ కేసులో తెలంగాణ హైకోర్టు అల్లు అర్జున్కు ఊరట కల్పిస్తూ నిన్ననే మధ్యంతర బెయిల్ మంజూరు చేసినా బెయిల్ మంజూరుకు సంబంధించిన పత్రాలు అందడంలో జాప్యం కారణంగా విడుదల ఆలస్యమైంది. దీంతో జైల్లోనే ఉన్న ఆయనను ఉదయం 6:40 జైలు వెనుక గేటు నుంచి పోలీసులు బయటకు పంపించారు. జైలు నుంచి విడుదలైన తర్వాత అల్లు అర్జున్ గీతా ఆర్ట్స్ కార్యాలయానికి వెళ్లారు. అక్కడ సుమారు 45 నిమిషాల పాటు న్యాయవాదుల బృందంతో చర్చలు జరిపారు. ఆ తర్వాత అభిమానులకు అభివాదం చేసుకుంటూ వాహనం ఎక్కిన అల్లు అర్జున్ నేరుగా ఇంటికి వచ్చారు. అల్లు అర్జున్ చూసి ఆయన కుటుంబ సభ్యులు భావోద్వేగానికి గురయ్యారు. ఇంటికి చేరుకున్న అర్జున్ ముందుగా సతీమణి, పిల్లల్ని ఆలింగనం చేసుకున్నారు. ఆ తర్వాత అల్లు అర్జున్కు కుటుంబ సభ్యులు దిష్టి తీసి స్వాగతం పలికారు. అల్లు అర్జున్ ఇంటికొచ్చాక ఆయనతో పాటు ఆయన తండ్రి అల్లు అరవింద్ మీడియాతో మాట్లాడారు. తాను చట్టాన్ని గౌరవిస్తానని అల్లు అర్జున్ చెప్పారు. విచారణలో ఉన్న కేసుపై ఏమీ మాట్లాడబోనన్న ఆయన తనకు మద్దతుగా నిలిచిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. బాధిత కుటుంబానికి మరోసారి తన సంతాపాన్ని తెలియజేస్తున్నానన్న అల్లు అర్జున్ ఆ కుటుంబానికి బాసటగా నిలుస్తానని తెలిపారు.
ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చింది నేను ఎందుకంటే మీకు పొద్దున్న అల్లు అర్జున్ అన్నీ చెప్పారు. నేను ప్రత్యేకంగా మీరు మా ఇంటికి వచ్చి ఇంతసేపు ఇట్లా ఉండి ఇవన్నీ చేసినందుకు మీడియా వారికి ప్రత్యేకంగా thanks చెబుదామని, జరిగిన అన్ని ఇన్సిడెంట్స్ని మీరు రెగ్యులర్గా టెలికాస్ట్ చేస్తూ ప్రజల్ని పూర్తిగా వారికి తెలిసేటట్టు అర్థమయ్యేటట్టు మీరు చేసినందుకు కృతజ్ఞత చెబుదామని వచ్చాను.
I'd like to thank everybody from all over for all your love and support. Thank you so much. I'm genuinely touched by everybody's love from all over the country and everywhere, from all the industries, all the people, all the states, and especially my fans. Thank you, Andy. Thank you. I love you, my fans. Thank you so much for your unconditional love and support. I'd like to thank the entire media for all your love and support. Thank you. We're extremely sorry for the family, and I will personally be there to support them in whatever way possible. It's purely accidental.
మేము సినిమా థియేటర్ లోపల cinema, I'm inside cinema theatre watching a film with my family, and an accident happened outside. Which, yeah, I was inside a theatre watching a movie with my family, and the accident happened outside. It's purely of no direct connection to me. It's purely accidental, purely unintentional, and my love and sympathies are genuinely there with that family, and I'll be there to support them in whatever way possible. I've been coming to the same theater for the last 20 years, and I've been to the same place more than 30 times, and never any accident like this happened. It is purely unfortunate accident, and we're extremely sorry for the accident that has happened, which is totally out of our control.
Allu Arjun jail నుంచి విడుదల చేసే విషయంలో జైలు అధికారులు కావాలనే ఆలస్యం చేశారని ఆయన తరపు న్యాయవాదులు ఆరోపించారు. జైలు అధికారుల తీరుపై న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామన్నారు.
Copy from the High Court అండి. Despite receiving the order copy, they did not release. Now you should question the government and the department why they have not released the accused. High Court order is very specific that forthwith the moment you receive the order, you have to release అనేసి. Despite clear order, they did not release. Now they have to answer.
Okay, sir,
We have to take further steps and legally what is permissible, we will take అండి.
Sir, what is the kind of, are we going to initiate any legal action regarding this delay?
Yes, definitely, definitely, definitely. This is an illegal arrest, illegal detention. We will take legal steps అండి.
అల్లు అర్జున్ జైలు నుంచి విడుదలై ఇంటికి రావడంతో పలువురు సినీ ప్రముఖులు ఆయన ఇంటికి వచ్చారు. పుష్ప సినిమా దర్శకుడు సుకుమార్, నిర్మాత ఆయన ఇంటికి వచ్చి తాజా పరిణామాలపై చర్చించారు. రాఘవేంద్రరావు, దిల్ రాజు, వంశీ పైడిపల్లి, విజయ్ దేవరకొండ, ఆనంద్ దేవరకొండ అల్లు అర్జున్ నివాసానికి వచ్చి ఆయన పలకరించారు.